నమస్తే, welcome to dot news. Issue ఏదైనా ఇరగదీసుడే, మ్యాటర్ ఏదైనా మడతపెట్టుడే, ఇంటర్వ్యూ ఏదైనా రికార్డు బద్దలే. వందల్లో ఒకడు కాదు, వందకు ఒకడు. అందుకే అతడు ఓడినా గెలిచినా ట్రెండింగ్ స్టారే. మాజీ సీఎం జగన్ అసెంబ్లీలో అడుగుపెట్టిన సీన్ సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. ఇండియాలోనే టాప్ ట్రెండింగ్లో ఉందంటే జగన్ స్టామినా ఏంటో ఇంకా చెప్పాలా? అటు ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇండస్ట్రీ అంటున్న పెద్దాయన కసితో అసెంబ్లీలో అడుగుపెట్టిన స్టార్ హీరో pawan kalyan సైతం సోషల్ మీడియాలో జగన్ రేంజ్కు చాలా దూరంలో ఉన్నారు. శుక్రవారం ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ఇందులో భాగంగా సీఎం చంద్రబాబుతో సహా డిప్యూటీ సీఎం పవన్, మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక మరోవైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేల మధ్య ఏమాత్రం బెదరకుండా సింహం వలె రాజసంగా ప్రమాణ స్వీకారం ముగించారు. ఆ ఘట్టాన్ని చూసిన వైసీపీ అభిమానులంతా ఆడు మగాడ్రా బుజ్జి అంటూ సలాం చేశారు. ఈ సీన్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. జగన్ ప్రమాణ స్వీకారం చేస్తున్న వీడియోలు ఇంటర్నెట్లో ఏకంగా లక్షల వ్యూస్తో మోతమోగించాయి. ఈ అంశంలో చంద్రబాబు, పవన్తో పాటు మరే ఎమ్మెల్యే జగన్ దరిదాపుల్లో కూడా లేరు. ఇదే ఇప్పుడు వైసీపీ నేతల్లో ఫుల్ జోష్ను నింపుతోంది.
Please subscribe dot news.